గురజాల పట్టణంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అరవై ఐదవ జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా గురజాల పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంపీపీ కార్యాలయం నుంచి శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎంపీపీ పులుకూరి మంజులా కాంతారావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మన రాష్ట్రానికే మంచి నాయకుడని, ఎంతో సామర్థ్యంతో రాష్ట్ర పరిపాలనను కొనసాగిస్తున్నారని కొనియాడారు. టీడీపీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురజాల పంచాయతీ అధ్యక్షులు మహంకాళి సీతమ్మ, జెడ్పీటీసీ శామ్ ఎలిజబెత్ రాణి, మాజీ సర్పంచి గడిపూడి చెన్నయ్య, నాయుడమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దండ కరెక్ట్, దండ కరెక్ట్ చేయి, దండ కరెక్ట్ చేయి. ఇట్లా అట్లాగే ఇటు కొంచెం లాగు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఎగటిదిగో చెప్పు, ఎగటిదిగో మగోడు, ఎగటి మగోడు.
దేవీం మాతరం శ్రియం వాసే మే కులే జాతవేదో మమావహ యస్యాం హిరణ్య పుత్రా స్వయం శ్రీదేవి జగతా చంద్రసూర్యాగ్రసర్వాభాం శ్రీమహాలక్ష్మీ ఉపాస్మహే. బృహస్పతిర్వదం
దాసీభూత సమస్తదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలో శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అరవై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన గురజాల మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ షేక్ నజీముద్దీన్ గారు, నాగేశ్వరరావు గారు, సర్వాల హనుమంతరావు గారు,
ఎంతసేపు కట్టారు పెట్టు, మా మీద పెట్టు.
హలో కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ రోజున రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉన్న సమయంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పదంలో నడిపించాలని తనకున్న మేధస్సుతో దేశ దేశాలు తిరిగి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ రాష్ట్రంలో జన్మదినోత్సవ సందర్భంగా మన ఎంపీపీ గారు దూకూరి కాంతారావు గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
మనందరి అదృష్టం మరి ఆయన ముఖ్యమంత్రి అవడం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఎంతో ఆర్థిక సంక్షోభంలో ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి తగిన నాయకుడిగా మనం ఆయన ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు ఇలాగే మన రాష్ట్ర ప్రజలకి, మన తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని ఆకాంక్షిస్తూ మరి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.